Bahujan Samaj party జిల్లా ఇన్ఛార్జ్ మరియు S C S T vigilance and monitoring committee సభ్యులు. మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళితులపైన దాడులు మితిమీరిపోతున్నాయి. నిన్నగాక మొన్న గుంటూరు జిల్లాలో తెనాలి పట్టణంలో ఐతానగర్లో పట్టపగలు ఎస్సీలను ఈడ్చుకొచ్చి నడి రోడ్లో కూర్చొని పెట్టి పోలీసు శాఖ వారు లాఠీలు తీసుకొని విచక్షణ రహితంగా కొట్టి గాయపరచడం జరిగింది. పోలీసులకు నా విన్నపం ఏమిటంటే, ఒకవేళ వాళ్ళు తప్పు కనుక చేసుంటే మీరు రిమాండ్కు పంపండి. మరి వాళ్ళపైన బంగ్యాకు తాగి పోలీసులపైనే దాడి చేసినారని చెప్పేసి మీరు చెప్తున్నారు.
అప్పుడు
మరి ఈ బంగ్యాకు పెంపకం చేసే వ్యక్తులు ఎవరు? బంగ్యాకును మార్కెట్కి తీసుకొచ్చి వ్యాపారం చేసి లక్షల లక్షలు సంపాదన చేస్తుండే వాళ్ళు ఎవరు? వీళ్ళందరినీ కూడా మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? వీళ్ళ వీళ్ళు ఇవన్నీ కూడా మీరు ఎందుకు నిషేధించలేకపోతున్నారు? ఈ శాఖకు సంబంధించిన ఒక పెద్ద పోలీసు శాఖే ఉన్నది ఇవన్నీ నివారించడానికి. ఎందుకు వీళ్ళను మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు? మరి ఇంకొక విషయం ఏమంటే, కేవలం వాళ్ళు దళితులు కాబట్టే మీరు రోడ్లకు తీసుకొచ్చి కొట్టి గాయపరిచినారు. అదే ఉన్నత వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఈ తప్పు చేసి ఉంటే పోలీసులు ఇలా చేసేవారని చెప్పేసి ఈరోజు పలమనేరు నుంచి ఎస్సీ ఎస్టీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కమిటీ ప్రశ్నిస్తూ ఉంది. ఇదే కనుక మీరు ఇలాగే మీరు కొనసాగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం కూడా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము. నేను గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి, గౌరవ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ షర్మిల గారికి, గౌరవ పురంధేశ్వరి గారికి, మీరు ఇన్ని ఇన్ని దాడులు జరుగుతూ ఉంటే ఎందుకు మీరు నోరు విప్పలేకపోతున్నారు అనేది మేము ఈరోజు మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. ఏ కారణం చేత మీరు ప్రశ్న ప్రశ్నించలేకపోతున్నారు, ఖండించలేకపోతున్నారు? కమ్యూనిస్టులు కూడా ప్రశ్నిస్తున్నాను. మరి ఒకనొక సందర్భంలో పవన్ కళ్యాణ్ మీకు రక్తం ఉడకదా, మీకు పౌరుషం లేదా, మీకు రోషం లేదా, నాకే ఇంత ఆవేశం, ఇంత పౌరుషం, ఇంత కోపం వస్తూ ఉంది అని చెప్పి మాట్లాడే పవన్ కళ్యాణ్ ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉండి దళితుల్ని దాడి చేసి, హింసించి, కొట్టి అవమానకరంగా చేస్తుంటే ఎందుకు పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపడం లేదని చెప్పేసి నేను ఈవేళ పలమనేరు నుంచి ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి గౌరవ పవన్ కళ్యాణ్ గారు వెంటనే మీరు దీనిపైన తగు తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్. మరి ఇంకొక దుర్మార్గమైన ఇదేమిటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్తో ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఎమ్మెల్యేలు ఉండారు, ఎంపీలు ఉండారు. వీళ్ళు కొజ్జాలా లేదు మగాళ్ళ, వీళ్ళకి సీము రక్తం నెత్తురు ఉందా లేదని చెప్పేసి ఈ ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రశ్నిస్తూ ఉన్నాను. మీకు మాట్లాడే పౌరుషం కనుక లేకపోతే, మీరు నిజంగా ఎస్సీ ఎస్టీలో పుట్టింటే వెంటనే దీన్ని ఖండిస్తూ వ్యతిరేకిస్తూ రాజీనామా చేయాలని చెప్పేసి మేము పలమనేరు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
రాజీనామా ఇచ్చామను, రాజీనామా ఇచ్చామని ఎంపీని రాజీనామా
ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీల పైన జరిగే దాడులను మీరు అరికట్టకపోతే, ప్రశ్నించకపోతే, మాట్లాడకపోతే, మీరు ఎక్కడైనా ప్రజా పర్యటన వచ్చిన నిమిత్తము ఖచ్చితంగా ఈ దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సంఘాలకు సంబంధించిన లీడర్లుగా, ప్రతినిధులుగా మేము మిమ్మల్ని అడ్డుకుంటామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
మాల సంఘాల జేఏసీ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు మీడియా మీడియా ముందు ఎందుకు మాట్లాడుతున్నామంటే, దయచేసి ఎస్సీ మాల వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏ పార్టీలో మీరు ఉన్నా, అయా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేలుగా ఉన్నా, ఈ ప్రభుత్వంలో ప్రస్తుత ప్రభుత్వంలో మీరు ఎంపీలు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎస్సీ మాలల మీద ఇంత అన్యాయం, ఇంత ఘోరం జరుగుతుంటే మీరు ఎందుకు నోరు విప్పడం లేదనేది మాకు అర్థం కావడం లేదు. ఇకనైనా మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, చిత్తూరు ఎమ్మెల్యే ఎస్పెషల్ మేము నిజంగా చెప్తున్నాం, మీరంటే మాకు గౌరవం. మేము అనుకున్నాం మీరు ఎంపీ అయినప్పుడు రెండో అంబేద్కర్ మన చిత్తూరు జిల్లాకి అని చెప్పి అనుకున్నాం. కానీ ఇన్ని దాడులు జరుగుతుంటే దయచేసి మీరు ఎందుకు నోరు విప్పడం లేదో మాకు చెప్పాలి. ఇంకొకటి, అయ్యా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మొన్నటి మొన్నటికి మొన్న తెనాలిలో ఎస్సీల్ని పట్టుకొని పోయి కూర్చోబెట్టి వాళ్ళ అరకాళ్ళ మీద మీరు కొడుతున్న ఆ వినే ఆ దృశ్యాన్ని చూస్తుంటే నిజంగా సభ్య సమాజం మొత్తం తలదించుకుంటా ఉంది. ఆ పోలీసులు మీరు సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత మీది, సమాజానికి ఒక ఒక రక్షణ ఇచ్చే బాధ్యత మీది. మీరే కేవలంగా మా జాతి కేవలమైనదని వీళ్ళు కొడితే ఎవరు అడగరని వాళ్ళని తీసుకొని పోయి నడి రోడ్ల మీద కూర్చోబెట్టి లాఠీలో కొడుతున్నారంటే అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద మీరు పనిచేస్తున్నారా? చంద్రబాబు నాయుడు మీకు ఇచ్చిన రాజ్యాంగంతో మీరు పనిచేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు, మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీకు మీరు ఈరోజు ముఖ్యమంత్రి అయినారంటే, ఈరోజు మీరు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయినారంటే మా మాలలు కూడా మీ యొక్క పార్టీలో పనిచేస్తున్నారు. మేము కూడా మీకు ఓటేశాం. ఒక ఒక మాదిగలు ఒక కింద ఉన్న వర్గాలు ఓటేస్తే మీరు ముఖ్యమంత్రి కాలే. మేము కూడా మా సమాజం కూడా మా మాల సమాజం కూడా మీలో ఉన్నది, మీ పార్టీలో ఉన్నది, మీ పార్టీ కోసం పనిచేస్తున్నారు. వాళ్ళు నోరు విప్పడం లేదంటే మీరు రిమోట్ కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళని. మీరు కానీ మాట్లాడితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం, మీరు కానీ మాట్లాడితే పదవి నుంచి సస్పెండ్ చేస్తాం అనేది మీరు రిమోట్ కంట్రోల్ చేస్తున్నారు. మీ రిమోట్ కంట్రోల్ ఎంతవరకు అంటే కొంతవరకే ఉంటుంది. ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు. జమినీ ఎలక్షన్ వస్తే అది కూడా లేదు. నేను ఏమంటున్నానంటే దయచేసి ఇక నుంచి మాలల మీద జరుగుతున్న ఈ యొక్క దౌర్జన్యాన్ని, దాడులను మీరు ఆపకపోతే రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద తెలంగాణలో జరిగిన తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం జరిగిన ఉద్యమం ఏ రీతిగా జరిగిందో ఆ రీతిగా ఈ ఆంధ్రాలో కూడా రాయలసీమ నుంచే, చిత్తూరు జిల్లా నుంచే, పలమనేరు నుంచే అది స్టార్ట్ అవుతుందని మేము చేస్- తెలియజేస్తున్నాం. మా రక్తం ఉడుకుతున్నది. మా జాతి మీద మీరు లాఠీలు చేస్తుంటే అయ్యా ఎందుకు చేస్తున్నారు? ఏం తప్పు చేసినారు వాళ్ళు? వాళ్ళని డబ్బులు మీరు అడగడం కాకుండా డబ్బులు పేదల దగ్గర లే ఇవ్వలేకపోతే మీరు వాళ్ళ మీద కేసులు పెడతారా? కేసులు పెడతారా? ఎన్ని కేసులు పెడతారా మీరు? అంటే రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు అదేనా? రాజ్యాంగం మీకు ఇచ్చిన పదవి అదేనా? బాబాసాహెబ్ అంబేద్కరు మీకు మీరు బతకడానికి మీరు ఉద్య చదువుకొని ఉద్యోగం ఇస్తే మీరు చేస్తున్న ఎస్సీల మీద చేస్తున్న దాడులు ఇదేనా? ఎందుకు చేస్తున్నారు అన్నది రేపు మీరే చూస్తారు పరిణామాలు ఎట్లుంటుందని. ఈ చిత్తూరు జిల్లాలో పలమనేరు నుంచే స్టార్ట్ అవుతుంది ఉద్యమం, ఇది మాత్రం గ్యారెంటీ. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఈరోజు మా మహానాడు జరుగుతున్నది, టీడీపీ పార్టీ తరఫున మహానాడు జరుగుతున్నది. ఈ మహానాడులో ఈ విషయమై మీరు మా మాట్లాడి బహిరంగ ఎస్సీల మీద జరుగుతున్న ఈ దాడులను మీరు కానీ చంద్రబాబు నాయుడు కానీ మాట్లాడకపోతే మాల మహానాడు అయిపో ఆ యొక్క మహానాడు అయిపోయిన తర్వాత మాల మహానాడు పలమనేరులోనే ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఇది కానీ మీరు ఉద్యమం ఉద్దేశపూర్వకంగా మీరు చేస్తే ఖబర్దార్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్. ఇక నుంచి సర్పంచ్ మణిని కానీ అటుపోతే బా మన మోహన్ బాబు వాళ్ళ కాలేజీలో, మోహన్ బాబు సార్ వాళ్ళ కాలేజీలో ఒక విద్యార్థిని, చదువుకున్న విద్యార్థిని మీరు నోట్లో జేమ్స్ అనే విద్యార్థిని నోట్లో ఉచ్చపోసి మా జాతిని అవమానం చేస్తారా? ఖబర్దారు బిడ్డలారా, ఇక మీరు ఎక్కడికి వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా ఎంపీలు వచ్చినా అడ్డుకునే తిడతాం. మీరు ఎన్ని ఏం చేసినా మా మీద మేము ఇంకా ఆగేది లేదు. మీరు కానీ ఈ విషయమై సీరియస్గా చర్చించకపోతే మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. ఎక్కడికి వచ్చినా అడ్డుకుంటాం. మీరు ఏ మూలకు వచ్చినా ఆ మూలకు మేము వస్తాం. ఏ గట్టు మీదకి వచ్చినా ఆ గట్టు మీదకి వస్తాం. సవాల్. ఇక మీ నుంచి మా జాతి మీద అన్యాయం జరిగితే, దాడులు జరిగితే మీ మీద కూడా మేము ప్రతి దాడి చేస్తాం, వదిలిపెట్టాం. ఖబర్దార్.
ఇది మా ఆవేశంతో మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఏందయ్యా రోజు ఒకరి మీద ఒకరిని కొట్టుకొని పోతారా మీరు ఒక జిల్లాల వారీగా? లేకపోతే ఈ పొలం మొన్న పూతలపట్టులో, దాని తర్వాత తిరుపతిలో, దాని తర్వాత తెనాలిలో ఇట్లా కొట్టుకుంటూ పోతే మేము కొజ్జాలమా? తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎస్సీలను ఒకటే నేను కోరుతున్నాను, అయ్యా మీరు పదవులకు ఆశపడి లేకపోతే మీరు కొన్ని దానికి కట్టుబడి మీరు పనిచేయచ్చు, పనిచేయండి, మాకేం ఇబ్బంది లేదు. మీ కులం మీద ఇంత ఘోరంగా దాడులు జరుగుతుంటే మీరు ఎందుకు నోరు ఇప్పడం లేదో మాకు తెలియడం లేదు. ఇంకోటి, వైసీపీలో ఉన్న లీడర్లు వైసీపీకి మా మాల సోదరులు పనిచేయలేదా? మేమంతా కష్టపడలేదా? మీ జెండాలు మేము మోయడం లేదా? మీరు ఎందుకయ్యా మాట్లాడడం లేదు? మీరు కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నారు? మీరు కూడా మాట్లాడి రోడ్డు మీదకి వచ్చి ఇది నిజంగా ఇది దారుణం అని చెప్పి, ఈ జాతికి ఇలా జరగడం దారుణం అని చెప్పి మీరు కూడా నోరు విప్పాలి. లేకపోతే పలమనేరు నుంచే ఒక గొప్ప పెద్ద ఎత్తున భారీ ఎత్తున మేము ఉద్యమం మొదలు పెడతాం. బహిరంగ సభల నుంచి, రోడ్డు రాస్తారోకో నుంచి మేము వదిలిపెట్టాం. జాగ్రత్త. ఇంతవరకు మేము ఓర్పుతో ఉన్నాం. మా ఓర్పును పరిశీలిస్తే ఇంకా వేరే తిరిగి ఉంటుంది. దయచేసి మీరందరూ దీన్ని మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చి మా జాతికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ జై భీములతో మీ యొక్క సోదరుడు చంద్ర.